TV999 news కి స్వాగతం. నల్గొండ జిల్లా నాంపల్లి మండలం తిరుమలగిరి గ్రామానికి చెందిన 100 మంది రైతుల భూమిని దేవాదాయ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు కలిసి గ్రామంలోని కొందరు తప్పుడు సమాచారంతో రైతులకు చెందిన 250 ఎకరాల భూమిని దేవాదాయ భూములుగా నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జాలో ఉన్నటువంటి రైతులు ఇబ్బంది పెడుతున్నారని, మాకు న్యాయం చేయాలని ఆ రైతులు సోమవారం నల్గొండ కలెక్టరేట్ గ్రీవెన్స్ డేలో కలెక్టర్ కలిసి వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
నాంపల్లి మండలం, మేమంతా ఇప్పుడు తిరుమలగిరి గ్రామం నాంపల్లి మండలం నుంచి వచ్చినామండి. ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక 100 మంది రైతు కుటుంబాలు ఉంటారు అంత పేదోళ్ళు. 100 మంది రైతు కుటుంబాలకు చెందినటువంటి భూమి ఏదైతే ఉందో ఏదో డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఉండే. అప్పుడు వీళ్ళు శ్రీరామస్వామి అనేటువంటి వ్యక్తి అతను పట్టేదారుగా ఉండే, వీళ్ళంతా కౌలు రైతులు ఉంటారు. ఇప్పుడు 100 కుటుంబాలు ఉన్నాయి, అప్పుడు ఒక 40-50 కుటుంబాలు ఉంటాయి. ఈ 70, 60, 70 సంవత్సరంలో సీతారామయ్య పంతులు రామస్వామి అనే వ్యక్తి ఏమైతే ఉండో ఆయన ఊరు వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన వారసులు ఎవరు లేకుండ్రి. ఇప్పుడు వారసులు వచ్చారు, కానీ ఆ గతంలో ఈ వారసులు లేకుండా మూలాన ఏంటంటే రైతుల దగ్గర భూమి ఉండిపోతే ఆ రామస్వామి అనే పేరు ఉండి ఇటు రైతులకు కాలేదు భూమి, అటు వాళ్ళకు కాలేదు. ఏది ఆ రామస్వామికి సంబంధించిన వారసులు ఎవరు లేక ఆ ఉండడం మూలాన ఏం చేశారంటే ఈ ఊర్లో ఉన్నటువంటి కొందరు ఇంకా ఊర్లో పెద్ద మనుషులు కొందరు ఉంటారు కదా, ఈ రైతులకు పడినటువంటి వాళ్ళు, వీళ్ళకి భూమి చెందొద్దు అని చెప్పి తెలివిగా ఏం చేశారంటే రామస్వామి పక్క నుంచి దేవాలయం అనే పేరు చేర్చి వాళ్ళకు దేవాలయం భూములుగా మార్చి పారేసారు. ఒక దొంగ సర్టిఫికెట్ ఇష్యూ చేశారు సార్. ఇట్లా చూస్తేనే ఎవరికైనా కానీ ఇట్లా గుర్తుపట్టవచ్చు. ఇట్లా చూస్తేనే ఎవరైనా దీన్ని చూస్తే ఈ సర్టిఫికెట్ అన్నారు, ఇది కాగితం టైప్ సెంటర్ లో టైప్ కొట్టారని ఈజీగా అర్థమవుతుంది సార్. ఇట్లా చూస్తేనే దీన్ని ఎవరు కూడా ఓఆర్సీ అంటే హక్కుల సర్టిఫికెట్ అని మాత్రం ఎవరు అన్నాడు. 250 ఎకరాల భూమిని ఈ చిన్న చిత్తు కాగితం లాంటి పేపర్ కాజేసింది సార్ ఎండోమెంట్ అధికారులు. ఇప్పుడు వాళ్ళకి ఏదో ప్రమోషన్స్ వస్తాయని చెప్పి ఆ ప్రమోషన్లకు కక్కుర్తి పడ్డటువంటి అధికారులు, ఊర్లో కొంతమంది రెవెన్యూ తాగుబోతు రెవెన్యూ అధికారులు ఉండేవాడు ఎవడు, అతన్ని పట్టుకొని ఆ సాయంతో ఈ కాగితాన్ని సృష్టించారు సార్ 2006లో. 97లో వచ్చినట్టుగా చూపిస్తారు. అదే 97 సంవత్సరంలో ఒరిజినల్ గా మా ఊర్లో ఇంకొకటి ఒరిజినల్ గా వచ్చినటువంటి సర్టిఫికేట్ యొక్క నమూనా ఇది ఉంది సార్. ఒరిజినల్ వస్తే సర్టిఫికేట్ ఈ రకంగా ఉండడం ఎందుకు పేపరు?
మధ్యలో అట్లా
ఇది ఇప్పుడు ఇంత పెద్ద భూమికి సంబంధించి ఏ రకమైన ఎంక్వైరీ రైతులతో కన్సల్ట్ చేయకుండా, ఏ రైతులకు సమాచారం 100 మంది రైతు కుటుంబాలు ఉంటే విచారణ లేకుండా ఈ ఒక చిన్న చిత్తు కాగితంతో 250 ఎకరాల భూమి వీళ్ళు ఈ సర్టిఫికేట్ ఉంది అని చెప్పి దేవుని భూమికి ఎక్కేసేసి రైతులకు పట్టాలు కూడా ఆగిరు.
ఈ చిత్తకాయ మధ్యలో
ఈ రైతులు కూడా ఏంటంటే సార్ 97 అంటే 20 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ ఎవరు వచ్చేటోడు ఆ మాకు ఆ యజమా వారసులు వచ్చినప్పుడు చూసుకుందాంలే అన్నట్టు వాళ్ళు ఆగిపోయారు. ఆ వారసులు ఇప్పుడు ఈ 2-3 ఏళ్ల పిక్చి వచ్చారు.
మన భూమి మనం ఉండమన్నట్టు అనుకుంటుంది.
ఇప్పుడు ఏది మా భూమి ఉండే అంటే మా నాయనదని చెప్పుకుంటూ మా తాత భూములు ఉండే అనుకుంటూ ఇప్పుడు వచ్చారు వాళ్ళు. అయితే ఇప్పుడు జరిగింది ఏంటి అంటే ఈ లోపల వీళ్ళు దేవాలయం కాజేసారు. ఇప్పుడు మేము ఇంకా ముందుకు వెనక పోలేని పరిస్థితి ఉంది. దీని మీద మేము లోతుగా విచారణ చేస్తే విషయం తెలియందంటే ఒరిజినల్ అయితే ఈ నమూనాలు ఉంటాయి సార్, ఇది ఈ రకంగా ఉంది. మేము ఆ ఏదైతే ఇష్యూ చేసినటువంటి రామాంజనేయులు అధికారి గారిని కూడా కలిసినాము.
చిత్తకాయ
ఆయన ఏమంటాడంటే ఈ ఆఫీస్ సంబంధించిన పూర్తి ఫైల్ ఉంటేనే మేము చెప్పగలుగుతాం అంటాడు. దానికి సంబంధించి మేము మళ్ళీ ఆఫీస్ నుంచి అడిగినాం, సార్ ఇది ఎట్లా ఇష్యూ చేసిర్రు, ఏ రకంగా చేసిర్రు, దీని మీద ఏమన్నా విచారణ చేసిర్రా అని అడిగితే ఆఫీస్ వాళ్ళు తేడాగా చెప్పేసేది ఏంటంటే ఈ ఆఫీస్కి సంబంధించి ఇది ఈ డాక్యుమెంట్కి సంబంధించిన ఫైలే లేదంటారు.
ఏది E/362630/97 ఒక డాక్యుమెంట్. దీనికి వాళ్ళు క్లియర్ సమాచారం ఏమంటారు మేము అడిగింది, ఈ ధృవపత్రం నిమిత్తమై నిర్ణయించిన రుసుము దీనికి ఏమేం కట్టారు అని అడిగితే దీన్ని మీరు కోరిన సమాచారం ఈ కార్యాలయంలో లేదంటారు. ఫైలే లేదు. కానీ కేవలం ఒకే ఒక డాక్యుమెంట్ను దొంగది సృష్టించి దాంట్లో అది ఇంప్లాంట్ చేసి దాన్ని చొప్పించి వీళ్ళు దేవాలయానికి ఎక్కించుకోవడం జరిగింది సార్. ఇప్పుడు దానికి ఇది మేము ఇప్పుడు అది ఈ కలెక్టర్ వారిని కూడా ఒకటే ఒక విషయం కోరినాం, ఇది నిజమైంది అయితే మేము కోర్టుకు పోతాం, నిజంగా ఎట్లా ఇచ్చారు సార్, మీరు మమ్మల్ని అడగకుండా ఇచ్చారు ఎట్లా ఇచ్చారు అని మేము అడుగుతాం. ఇది మరి ఇది దొంగ డాక్యుమెంట్ అంటే మేము అప్పీల్కి ఎట్లా పోగలుగుతాం సార్? అప్పీల్ కూడా పోలేం కదా, దొంగదా కాదా మీరు తేల్చండి. ఇప్పుడు కలెక్టర్ గారి ముందర ఒకటే ఒక ప్రశ్న ఉంది, ఇది దొంగ నిజమా దొంగదా తేల్చండి. నిజమైతే మేము కోర్టుకు అప్పీల్కి వెళ్తాం, చట్టపరంగా చూసుకుంటాం. ఇది నిజం కాదంటే మీరు ఎందుకు దాన్ని రద్దుపరచండి, ఇది నిజం కాదని తేల్చండి, అసలు ఈ మోసానికి పాల్పడినటువంటి వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోండి అని చెప్పినాం. ఆల్రెడీ దీని మీద పోలీసు వాళ్ళు క్రైమ్ నెంబర్ రిజిస్టర్ చేసి కేసు నడుస్తూనే ఉంది. కానీ కొంత యాక్టివ్ ఆఫీసర్లు ఉన్నప్పుడు కేసు కొంత ముందుకు పోయింది. ఒక ఆఫీసర్ ఉన్నప్పుడు కొంచెం 2023లో ఉన్నటువంటి ఆఫీసరు కొంత పని చేసిండు, విచారణ చేసిండు, ఎంక్వైరీ అడిగితే ఈ రెవెన్యూ వాళ్ళు కానీ ఎండోమెంట్ వాళ్ళు కానీ స్పందించడం లేదు. కాబట్టి 2 ఏళ్ళు చూసి చూసి మాకు ఇంకా యాస్టకు వచ్చి పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఇంకా వాళ్ళు కూడా పెద్ద అధికారులు జోలికి పోలేకపోతున్నారు కదా సార్, కొత్త అధికారులు కూడా సహకరించట్లేదు పోలీసు వాళ్ళు. సో ఇంకా మేమే డైరెక్ట్గా వచ్చి ఈ కలెక్టర్ వారిని ఒకటే అడుగుతున్నాం. మేము ఒకటే ఒక క్వశ్చన్ అడిగినాం వాళ్ళ ముందు, ఇంకా టైం తీసుకుంటారు కదా జనరల్గా, మాకు టైం ఏమంటే మేము ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళ ముందు ఒకటే ఒక ప్రశ్న ఇచ్చినాం, ఈ డాక్యుమెంట్ నిజమైందా కాదా ఒకటే మాట చెప్పండి. ఇప్పుడు ఎవరైనా ఇట్లా చూడగానే నవ్వుతారు కదా సార్. ఇప్పుడు ఇది కొంచెం ఇప్పుడు ఈ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఎంత ఇట్లా చూడంగానే ఎవరైనా సర్టిఫికేట్ ఇష్యూ చేస్తే ఈ రకమైన చిత్తగీతాలు ఉంటాయి దాంట్లో.
రాసినట్టు అది ఇప్పుడు 2000 ఏళ్ల కింద సృష్టించిందే సారు.
ఇది 2006లో సృష్టించారు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఇది సార్ ఇప్పుడు ఇది నిజమా కాదా తేల్చాలి. నిజం కాకుంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఆ ఒరిజినల్ హక్కుదారు ఎవరైతే రామస్వామి ఆయన వారసులు రైతులు వాళ్ళ వాళ్ళ సివిల్ కేసులు వేసుకుంటారు, వాళ్ళ పంచాయతీ వాళ్ళు తేల్చుకుంటారు. కానీ వీళ్ళు అనవసరంగా వీళ్ళ మధ్యలో దొరికి గమ్మత్ ఏంటంటే సార్, పట్టా ల్యాండ్కి ఇనాం సర్టిఫికేట్ ఇచ్చారు. గమ్మత్ పట్టా ఇక్కడ క్లియర్గా చెప్తుంది. ఈ పట్టా భూమి అనేది ఇప్పుడు ఇది క్లియర్ గా చూపిస్తుంది. 52 సంవత్సరంలో ఆయన పట్టా భూమిని వేరే ఆయనకు రామస్వామికి దానం చేసింది. బుచ్చయ్య దొర అనే వ్యక్తి, ఆయన రామస్వామి అనే వ్యక్తి ఈ కాసరపాని క్లియర్ గా చూపిస్తుంది.
ఒక్కడే మాకు ఇచ్చిండు చాలా.
పట్టా ల్యాండ్ అని ఉంటుంది, ఇది నోట్ చేసుకోండి సార్ చూపిస్తే. ఇగో కాలం నెంబర్ 7 లో క్లియర్ రాసింది ఇది పట్టా ల్యాండ్. ఒకసారి పట్టా ల్యాండ్ అయినా ఇనాం తీసుకోవాల్సిన కాకపోతే వాడాల్సిన అవసరం లేదు. ఇనాం భూమికి పట్టాలు ఇస్తే అది పట్టాలు అవుతాయి రెగ్యులరైజ్ చేస్తే. కానీ ఇది ఆల్రెడీ పట్టా భూమికి మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఇది అంటే దొంగతనం అనేది ఇంకా మనకు అక్కడే అర్థమవుతుంది. కొంచెం ఈ వార్తను మీరు కూడా మరి ప్రచారం మరి ప్రభుత్వం వారి దృష్టికి తేగలిగితే మేలు జరుగుతుంది ఇంతమంది రైతు కుటుంబాలకు.
ఇప్పుడు రైతులు 75 సంవత్సరాల నుంచి అదే భూముల మీద.